నేటి ఉదయం నెల్లూరు నగరంలో బారాషాహీద్ దర్గా ప్రతిష్టాత్మకంగా జరగబోయేటువంటి అత్యంత ప్రఖ్యాతి కలిగిన మరియు ప్రాముఖ్యత కలిగిన రొట్టెల పండుగ ఏర్పాటును పరిశీలించిన జనసేన పార్టీ నగర అధ్యక్షులు సుజయ్ బాబు దర్గాను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రపంచవ్యాప్తంగా జరుపుకునేటువంటి రొట్టెలు పండుగ ఏర్పాట్లను పరిశీలించి వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా నిర్వహించాలని తెలిపారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రొట్టెల పండుగకు సంబంధించిన అన్ని ఏర్పాట్లను అధికారులు తగిన చర్యలు చేపట్టి విజయవంతంగా కొనసాగించాలని తెలియజేస్తూ విలేకరుల సమావేశాన్ని కొనసాగించారు. కార్యక్రమంలో జనసేన పార్టీ కోవూరు జనసేన incharge Srinivas Reddy, regional coordinator Kola Vijayalakshmi, media incharge Alia, senior నాయకులు వీరనారీమణులు, డివిజన్ ఇన్ఛార్జెస్, అభిమానులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
ఈరోజు జరగబోయే ఈ రొట్టెల పండుగ రాష్ట్ర పర్యాటక శాఖ శ్రీ కందుల దుర్గేష్ గారి ఆధ్వర్యంలో, టూరిజం శాఖ మాత్యులు ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇంత అంగరంగ వైభవంగా జిల్లా నాయకులు, అదేవిధంగా రాష్ట్ర నాయకులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నెల్లూరు ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ రూరల్ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీధర్ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు మంత్రివర్యులు, అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ రూరల్ నాయకులు అయినటువంటి గిరిధర్ రెడ్డి గారి నేతృత్వంలో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం. అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరికీ మేము తెలుపుకునేది, ఖచ్చితంగా ఈసారి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈసారి ఇక్కడ రొట్టెల పండక్కి ఏర్పాట్లన్నీ చాలా నీట్గా చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి మీ కోరికలు కోరుకొని ఇక్కడ రొట్టెల్ని వదిలి ఇక్కడ మళ్ళా మీ కోరికలు నెరవేర్చుకోవాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ ఈ కార్యక్రమం రొట్టెల పండగకి ఆహ్వానం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన. ఆహ్వానం కూడా తెలియజేశాం. ఆయన వచ్చే సూచనలు కూడా ఉండవచ్చని చెప్పి అనుకుంటున్నాం. త్వరలో ఆయన కూడా వస్తారని చెప్పి విశ్వసిస్తున్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో ఇప్పుడు ఈ పీర్ల పండగకి ఎటువంటి స్టాంపేడ్ ఇక్కడ జరగకుండా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చాలా చక్కగా నిర్వహించారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.
జిల్లాలోని ఈ బారాషాహీద్ దర్గా అత్యంత పవిత్రమైనది. దేశ విదేశాల నుంచి కూడా వచ్చి ఇక్కడ వాళ్ళ వాళ్ళ కోరికల్ని తెలుపుకుంటూ తీరుతాయనే విశ్వాసమైన నమ్మకం ఉంది. కాబట్టి ఇక్కడ కూటమి ప్రభుత్వంలో అత్యంతంగా వచ్చిన ప్రజలు జనాభాకి ఎలాంటి అసౌకర్యం లేకుండా దానికి తగ్గ పరిణామాలు, దానికి తగ్గ పరిస్థితులు అన్నీ కూడా అనుకూలితగా ఏర్పాట్లు చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి బారాషాహీద్ దర్గాని సందర్శించి ఎలాంటి అవాంతరాలు జరగకుండా ప్రతి ఒక్కరూ ఆ దేవుని చల్లని చూపులతో మనందరం ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఇది మన నెల్లూరు, మన జిల్లా కాబట్టి వచ్చిన ప్రతి ఒక్కరికి మన నెల్లూరు జిల్లా ప్రజలు ఎంతో జాగ్రత్తగా వాళ్ళకి ఆతిథ్యం ఇస్తూ వాళ్ళందరినీ కూడా చూసుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఈ పవిత్రమైన ప్రదేశాన్ని సందర్శిస్తున్న అందరికీ మా కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి అందరికీ మేము వచ్చి సందర్శించడం జరుగుతుంది. ఏర్పాట్లన్నీ సవ్యంగా జరుగుతున్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఆయన్ని దర్శించుకొని ఈ పండుగను విజయవంతంగా చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు ఆలియా షేక్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ డిస్ట్రిక్ట్ కార్యదర్శి. ఈ రోజు మేము ఈ రొట్టెల పండుగ చూడ్డానికి ఎంతవరకు కార్యక్రమాలు వేగవంతం అయ్యాయా లేవా, ఎంతవరకు వచ్చాయని చెప్పి చూడడానికి ఈ రోజు మేము మా నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయబాబు అన్న, అదేవిధంగా కోవూరు ఇన్ఛార్జ్ శ్రీనివాసులు రెడ్డి అన్న, అదేవిధంగా రీజనల్ కోఆర్డినేటర్స్ కోలా విజయలక్ష్మి గారు, అదేవిధంగా నాగరత్నం అక్కతో మిగతా వివిధ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జెస్, వివిధ జనసేన సీనియర్ నాయకులందరితో కలిసి మేము ఈరోజు సందర్శించడం జరిగింది. ఇక్కడ రొట్టెల పండుగ అంటే దేశ విదేశాల నుంచి ఎంతో ఉత్సాహంగా ఎప్పుడెప్పుడు వస్తుందా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎప్పుడెప్పుడు వస్తుందా, మళ్ళీ రొట్టెల పండుగ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎంతో మంది ఇటు సౌదీ కానీ అరబ్ కంట్రీల్లో నుంచి కూడా మనకి ఇక్కడికి వస్తారు. ఇంత ప్రతిష్టాత్మకంగా ఈ రొట్టెల పండుగ మనం జరుపుకోవడం మన నెల్లూరు చేసుకున్న అదృష్టము. ఇక్కడ ఇంత ఇంత అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలు దగ్గరుండి మన రూరల్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మన సిటీ ఎమ్మెల్యే గారు నారాయణ సార్ గారు, అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు కూటమి ప్రభుత్వంలో ఉండే ప్రతి ఒక్క నాయకులు అహర్నిశలు కష్టపడుతూ ప్రతిరోజు వచ్చి పిన్ టు పిన్ చూసుకుంటూ దగ్గరుండి చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
నా పేరు విజయలక్ష్మి కోలా, జనసేన పార్టీ రీజనల్ కోఆర్డినేటర్. ఈరోజు నగర ఇన్ఛార్జి సుజయ్ బాబు గారి పిలుపు మేరకు మేము వీర మహిళలందరూ ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి సంవత్సరం ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగే ఈ రొట్టెల పండుగ ఈసారి కూడా అన్ని సంవత్సరాల కంటే భిన్నంగా ఇంకా ఎక్కువ సంతోషంగా జరుపుకోవడానికి అందరూ నిర్ణయించుకున్నాము. 2009 నుంచి ప్రతి సంవత్సరం నేను ఇక్కడ రొట్టె పట్టుకోవడం, వదలడం చేస్తున్నాను. ఈ రొట్టెల పండుగ అంటే నాకు కూడా చాలా నమ్మకం ఉంది. కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు తేడా లేకుండా అందరూ కలిసి జరుపుకునే ఏకైక పండుగ ఈ రొట్టెల పండుగ. పోయినసారి ఈ అల్లా దయ వల్ల మా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయినారు. ఈసారి పవన్ కళ్యాణ్ గారు సీఎం కావాలని మా అందరి కోరిక. ఖచ్చితంగా సీఎం అవుతారు. జై హింద్, జై జనసేన.
పవిత్రంగా జరుపుకునే రొట్టెల పండుగకి దేశ విదేశాల నుంచే కాకుండా మన తెలుగు రాష్ట్రాలన్నీ కూడా చాలా గౌరవంగా, నమ్మకంగా ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్క భక్తులు రొట్టెలు పట్టుకుని వాళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత మళ్ళీ తిరిగి రొట్టెలని ఇక్కడ వదిలే పండుగ చాలా ఆలాహలంగా, కోలాహలంగా చేసుకుంటారు. ఇలాంటి పండుగలో మా పవన్ కళ్యాణ్ గారికి చాలా నమ్మకమైన ఈ రొట్టెల పండుగని మా జనసేన పార్టీ తరఫున ఈ నెల్లూరు సిటీ నియోజకవర్గ ఇన్ఛార్జి గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఇలా పాల్గొని దీన్ని ముందు నుంచే ఇక్కడ జరుగుతున్న ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి, ఇలాంటి కార్యక్రమాలకి జనాలకి సద్వినియోగంగా వాళ్ళకి ఉపయోగకరంగా వాతావరణాన్ని అంతా ఏర్పాటు చేస్తున్నారా లేదని, కూటమి ప్రభుత్వంలో ఎలా ఉందని ముందుగా వచ్చి మేమందరం కూడా దీన్ని చూడటం జరిగింది. ఇలాంటి మంచి అవకాశాలను ఇచ్చారు. అలానే కాకుండా మేమందరం కూడా వచ్చే ప్రజలకి, భక్తులకి మేము రేపు అనుకూలంగా దగ్గరలో ఉండి వాళ్ళకి ఎలాంటి అవకాశాలు, ఎలాంటి మా వల్ల ఎలాంటి ఉపయోగాలు కావాలన్నా కానీ మేము అందుబాటులో ఉండి వాళ్ళకి సహాయం చేస్తామని జనసేన పార్టీ తరపు నుంచి, వీర మహిళా విభాగం నుంచి మేము తెలుపుకుంటున్నాము. జై.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.